ఫ్రెండ్స్, భారతదేశంలో 7 తీర్థస్థలాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నగరాలని మోక్షప్రాప్తి తీర్థస్థలాలు అంటారు. ప్రతి వ్యక్తి తన జీవితంలో ఒక్కసారైనా ఈ స్థలాలని దర్శించడానికి వెళ్ళాలి. గత జన్మల పుణ్యఫలం ఉంటే ఈ స్థలాలకు వెళ్తారట. ఈ 7 తీర్థస్థలాలని సప్తపురి తీర్థస్థలాలు అంటారు. ఈ తీర్థస్థలాలేంటో వాటి విశేషాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, నా వీడియోలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నన్ను ఎంకరేజ్ చేయడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయోధ్య. అయోధ్య ఇందులో మొదటిది. శ్రీరాముని జన్మస్థలం. ఈ చారిత్రాత్మక నగరాన్ని ఈ సంసారానికి ప్రథమ పురుషుడైనటువంటి మనువు నిర్మించినట్లుగా చెప్తారు. ఉత్తరప్రదేశ్లోని సరయూ నది తీరాన అయోధ్య నగరం నిర్మితమైంది. అనాది నుండి ధార్మిక స్థలంగా అయోధ్య నగరం పేరు ప్రఖ్యాతులు పొందింది. అయోధ్య నగరాన్ని మనం పవిత్రమైన భూమిగా భావిస్తాం. రెండవది Varanasi. Varanasi హిందువుల పవిత్ర స్థానాల్లో మొదటిది. గంగా నది ఒడ్డును విస్తరించిన ఈ నగరం అతి పురాతనమైనది. హిందూ పురాణాల ప్రకారం Varanasi లో ఎవరైనా మరణిస్తే వారికి మోక్షప్రాప్తి కలుగుతుందట. పునర్జన్మ చక్రం నుండి బయటపడి మోక్షాన్ని, స్వేచ్ఛని పొందుతారట. Varanasi శివపార్వతుల నివాస స్థలం. విజ్ఞానం, తత్వశాస్త్రం, సంస్కృతి, భగవంతుడి పట్ల భక్తి, భారతీయ కళలు శతాబ్దాలుగా ఇక్కడ అభివృద్ధి చెందాయి. జైనుల పుణ్యక్షేత్రమైన Varanasi 23వ తీర్థంకరుడైన పార్శ్వనాథుని జన్మస్థలమని నమ్ముతారు. Varanasi లో వైష్ణవులు మరియు శైవులు సామరస్యపూర్వకంగా సహజీవనం చేశారు. మూడవది మధుర. హిందూ దేవతల్లో శ్రీకృష్ణుణ్ణి ప్రముఖ దేవుడిగా భావిస్తాం. మధురని కూడా భారతదేశంలో అతి ప్రాచీన నగరంగా భావిస్తాం. మధురా నగరం గొప్ప మతపరమైన, సాంస్కృతికపరమైన ప్రాముఖ్యతని కలిగి ఉంది. Dwarkadhish temple, Gita Mandir, Banke Bihari temple, Chamundadevi temple ఇలా అనేక దేవాలయాలకు మధురా నగరం నిలయం. ఈ నగరం బృందావనం, గోవర్ధన్ నగరాలకు దగ్గరగా ఉంది. ఈ ప్రదేశాల్లో శ్రీకృష్ణుడు సంచరించినట్లుగా పురాణ గ్రంథాల్లో చెప్పబడింది. హరిద్వార్. సప్తపురి యాత్రలో హరిద్వార్ ప్రధానమైనది. ఉత్తరాఖండ్లోని గంగానది ఒడ్డున విస్తరించి ఉన్నది ఈ నగరం. ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళ జరుగుతుంది. ఆ సమయంలో హిందువులు గంగానదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. చార్ధామ్ యాత్రలో కైలాస పర్వతాన్ని చేరడానికి దీనిని ప్రాథమిక బిందువుగా చెప్తారు. భారతదేశంలోని ప్రసిద్ధ ధార్మిక స్థలాల్లో ఇది ఒకటి. హరిద్వార్ అనేక పేర్లతో ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు అక్కడ నివసించిన ఋషి కపిలముని పేరిట ఈ నగరాన్ని కపిల అని పిలిచేవారు. ప్రస్తుత పేరు హరిద్వార్.
హరిద్వార్ అంటే హరిని చేరడానికి ద్వారం అని భావిస్తారు. బద్రీనాథ్ యాత్ర హరిద్వార్తో మొదలవుతుంది. అంటే హరిని చేరడానికి ప్రవేశ ద్వారం హరిద్వార్ అన్నమాట. హిందూ మతం యొక్క ప్రధాన దేవత అయిన విష్ణువు పేర్లలో హరి ఒకటి. సప్తపురి యాత్రలో ఐదవది Kanchipuram. మన ప్రక్క రాష్ట్రమైన తమిళనాడులో అనేక ప్రసిద్ధ దేవాలయాలతో Kanchipuram ప్రసిద్ధి చెందింది. 1000 దేవాలయాల నగరంగా ప్రసిద్ధి చెందిన Kanchipuram ఆలయ నిర్మాణాలు, 1000 స్తంభాల మందిరాలు, భారీ ఆలయ గోపురాలు మరియు పట్టు చీరలకు ప్రసిద్ధి చెందింది. ఇక్కడ ప్రధాన ఆలయం కంచి కామాక్షి అమ్మవారి ఆలయం. దీంతో పాటుగా ఏకాంబరేశ్వర ఆలయం, వరదరాజస్వామి ఆలయం కూడా ప్రసిద్ధి చెందాయి. భారతదేశంలోని అత్యంత ముఖ్యమైన పర్యాటక ప్రదేశాల్లో Kanchipuram ఒకటి. Kanchipuram విదేశీ పర్యాటకులను కూడా విశేషంగా ఆకర్షిస్తుంది. సప్తపురి యాత్రలో ఆరవది ఉజ్జయిని. మధ్యప్రదేశ్లో ఉజ్జయిని నగరం ఉంది. సముద్ర మంథనంలో దేవతలు రాక్షసులు కలహించుకున్నప్పుడు ఈ నగరం ఉద్భవించిందట. శతాబ్దాలుగా ఉజ్జయిని హిందూ, జైన, బౌద్ధ మతాలకు మత కేంద్రంగా ఉంది. అగ్ని పురాణంలో ఉజ్జయినిని దేవతల నగరంగా, మోక్షాన్నిచ్చే నగరంగా చెప్పబడింది. ఉజ్జయినిలో ప్రసిద్ధ దేవాలయాలు Shri Mahakaleshwar temple, Kalabhairava temple, Ram Ghat, Gomti Kund, Chaubis Khamba temple. Dwaraka. ద్వారకని గుజరాత్కు మొదట రాజధానిగా చెప్తారు. సప్తపురి యాత్రలో ఏడవది. 5000 సంవత్సరాల క్రిందట శ్రీకృష్ణుడు మధురని వదిలిన తర్వాత dwaraka నగరాన్ని నిర్మించాడట. శ్రీకృష్ణ భగవానునికి సంబంధించిన అనేక కథలు ఈ నగరంతో ముడిపడి ఉన్నాయి. గుజరాత్లోని సౌరాష్ట్ర ద్వీపకల్పం యొక్క పశ్చిమ కొనపై dwaraka నగరం విస్తరించి ఉంది. భారతదేశంలోని అతి పురాతన నగరం, దేవభూమిగా పిలువబడుతుంది. హిందూ మతంలో పేర్కొన్న చార్ధామ్ యాత్ర, సప్తపురి యాత్రలు రెండింటిలోనూ భాగమైన ఏకైక నగరం dwaraka. dwaraka కృష్ణుని పురాతన రాజ్యంలో ఒక భాగం. 12 జ్యోతిర్లింగాలలో ఒకటైన నాగేశ్వర జ్యోతిర్లింగ దేవాలయం కూడా ద్వారకలో ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.